ఘనంగా చండీ అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటున్న భక్తులు.
ఐదు అగరబత్తులు వెలిగించి చెప్పండి.
పూజలు నిర్వహిస్తున్న దృశ్యం. చండీ రూపంలో అమ్మవారు మహాచండీ రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ వేద మంత్రాలతో పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్న దృశ్యాలు ఘనంగా నిర్వహిస్తున్న మహాచండీ అవతారంలో దర్శనమిస్తున్న భక్తులకు దర్శనమిస్తున్న అమ్మవారు పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. పట్టణంలోని వరిదేల శమీ వృక్షం అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు, ఆదివారం పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు.
నమ ఆజ్ఞాభ్యో నమో వ్రాదేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహాభ్యశ్చ వో నమో నమో కులాలేభ్య కర్మాలేభ్యశ్చ వో నమో నమః పుణ్యస్థేభ్యో శాలేభ్యశ్చ నమో నమో నమేశ్వభ్యో నమశేభ్యాయ నమశేభ్యాయ వర్ణాయ పుణ్యాయ సోజ్ఞాయ దేవ్యాయ నమో జ్యేష్ఠాయ కృష్ణాయ గురువాయ నమో మధ్యమాయ చ వల్వాయ చ నమో జగన్యాయ చ పుణ్యాయ చ నమో చోభ్యాయ చ పుణ్యాయ చ రమ్యాయ చ క్షేమ్యాయ చ నమో వర్వాయ చ కళ్యాయ నమో శ్లోక్యాయ నమో పుణ్యాయ చ నమో విషవాయ చ నమో దుందుభ్యాయ చ నమ్యాయ నమో దుష్టమే ధనుర్దాయ నమో దుర్గాయ ధనుర్దాయ
అమ్మవారికి ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు.
హర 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 నమ సోమాయ హర హర నమ సోమాయ రుద్రాయ నమః భీమాయ నమో అగ్నిదేవతాయ నమో గురవే హరే నమో
చండి రూపంలో అమ్మవారు మహాచండి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ వేద మంత్రాలతో పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్న దృశ్యాలు ఘనంగా నిర్వహిస్తున్న మహాచండీ అవతారంలో దర్శనమిస్తున్న భక్తులకు దర్శనమిస్తున్న అమ్మవారు పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. శివునికి అభిషేకం నిర్వహిస్తున్న భక్తులు. శివునికి అభిషేకం నిర్వహిస్తూ అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్న భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని భక్తులు పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. అవతారంలో అమ్మవారి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా పూజలు నిర్వహించిన అనంతరం అమ్మవారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న దృశ్యాలు. భక్తులకు అన్నదాన కార్యక్రమం. భక్తులకు అన్నదాన కార్యక్రమం. కూర్చోండి అమ్మ, కూర్చోండి, కూర్చోండి. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న దృశ్యాలు. భక్తులకు అన్నదాన కార్యక్రమం. అన్నదాన కార్యక్రమం భక్తులకు. భక్తులకు అమ్మవారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం.
ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న దృశ్యాలు. మహాచండీ అవతారంలో భక్తులకు దర్శనం ఇవ్వడంతో ఆదివారం పూజలు నిర్వహించిన అనంతరం మధ్యాహ్నం భక్తులకు అమ్మవారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న దృశ్యాలు. ఘనంగా పూజల అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న వరిదేల శమీ వృక్ష అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.